హాయ్ అండి, welcome back to our channel. చూడండి, ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ షోల్డర్ జారకుండా నీట్గా మనకు భుజాలపైన సెట్ చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో అయితే కటింగ్ అయితే చూపిస్తానండి. ఆల్రెడీ మన వీ మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అయితే పెడుతున్నాము. కొత్తగా స్టిచ్చింగ్ చేసుకునే వారికి కూడా చాలా బాగా యూజ్ అయ్యే విధంగా అయితే పెడుతున్నాను. ఇది క్రాస్ blouse కటింగ్ అండి. మనకు ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసాము. ఇక్కడ మనకు డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకుంటాం కదా, దాన్ని ఇలా మన వైపున తిరిగేసుకోవాలి, మన వైపున ఓపెన్స్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్. దీనిని బ్యాక్ పార్ట్ సహాయంతో ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఈ పార్ట్ ఉంది కదండి, ఈ పార్ట్ని ఈక్వల్గా ఇలా వేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇలా వేసేసుకుంటే టోటల్గా మనకు ఇది నెక్ అనేది నేను బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ ముందుగానైతే కటింగ్ అయితే చేయను. చూద్దాం. ఇలా ఇప్పుడు ఇది క్రాస్లో వేసాను. ఇలా వేస్తే మనకు స్ట్రేట్ అవుతుంది కదా, ఇలా వేస్తే క్రాస్ అవుతుంది చూడండి. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఇది ఎలా ఉందో అలా ఫస్ట్ మనం మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. టోటల్గా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత కింద వైపున కూడా ఒక మార్కింగ్ అయితే వేద్దాం. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇటు మన వైపున ఇప్పుడు మార్కింగ్ అయితే ఇలా ఉంది కదండి, ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా చూడండి, ఒక పావు ఇంచు మన వైపున ఎక్కువ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మన కుక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కదా, అందుకని ఇక్కడ పావు ఇంచుకి అయితే మనం ఎక్స్ట్రా అయితే పెట్టేసుకుంటున్నాము. ఇక్కడ మన మార్కింగ్ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ మార్కింగ్ ఎలా ఉందో అలా యాస్టీజ్గా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి ఇలా. ఓకేనా? టోటల్గా మన మార్కింగ్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని ఎలా సెట్టింగ్ చేయాలో చూద్దాం. చూడండి, మనం ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ ఎలా తీసుకోవాలనేది ఈ ప్రాసెస్లో కూడా తీసుకోవచ్చండి. ఇలా మనకు నైన్ ఇంచెస్ వచ్చింది. ఓకేనా? ఇంతకుముందు దీనికన్నా ముందు వీడియోలో బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేయాలో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి, చేశాను. ఆ వీడియోలో చూడండి ఎలా తీసుకున్నామో. మనం బ్యాక్ పార్ట్ నుంచి తీసుకున్న, ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకున్న చెస్ట్ పార్ట్ అనేది ఇలా ఈక్వల్గా అయితే వచ్చింది. నైన్ ఇంచెస్ వచ్చింది కదా. ఇక్కడ ఈ నైన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. ఈ బయట వైపున లైన్ నుండి చూసుకోవద్దు, లోపల వైపున లైన్ నుండే చూసుకోవాలి, ఎందుకంటే ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం మనం వదిలేసుకున్నాం కదా అలా. ఓకేనా? ఇది అనేది మనకు ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనకు నెక్ ఎలా చూసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. యాస్టీజ్గా ఈ నెక్ ఎలా ఉందో అలా, ఇది కరెక్ట్గా ఉందన్నారు కదా, అందుకనే దీన్ని అయితే ఇలానే పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా పట్టేసుకోవాలి. ఈ కుట్టు అయితే ఎక్కడ ఉందో అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి, కనిపిస్తుంది కదా. పైన కుట్టు క్లాత్ వదిలేసుకొని ఇలా పావు ఇంచు బయట నుండి పెట్టేసుకొని ఇలా అయితే మార్కింగ్ వేసి మనం ఈ మెజర్మెంట్స్ అయితే పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి బ్లౌజ్.
పావు ఇంచు క్లాత్ లోపలికి ఇలా అయితే మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా ఇలా పెట్టుకుంటే మనకు ఇక్కడ హైట్ కూడా తగ్గిస్తాం కదా, ఈ హైట్ అనేది మనకి నెక్లోకి సెట్ అయిపోతుంది అనమాట. ఇలా పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ సెట్ అయింది కదా మనకు. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్లాత్ ఎంత ఉందో చూద్దాం. చెస్ట్ పార్ట్ అది క్లాత్ ఎంత ఉంటుందో చూద్దాం. పైన వైపున ఇక్కడ ఖర్చుకి ఇలా ఖర్చుకు ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి చూసుకోవాలి. చూడండి ఇక్కడే ఉందండి దీని స్టిచ్. ఇక్కడ పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకున్నాను. ఓకేనా? మరి డాట్ వేస్తే క్లాత్ తగ్గిపోతుంది కదా, మళ్ళీ ఈ డాట్ వేస్తే క్లాత్ తగ్గిపోతుంది అని అనుకుంటే ఖచ్చితంగా అనుకుంటే ఏంటి, మనం హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇక్కడ ఇలా టోటల్గా ఇలా పెట్టి చూస్తే మనకు ఇంతవరకు వస్తుందండి. ఇక్కడ డాట్ అయితే మనకు సెట్ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్ పార్ట్ని దీనిపైన వేసేసుకొని ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నానండి. చెస్ట్ పార్ట్ యాజ్ ఈజ్గా ఎలా ఉందో అలా రావాలి అని అంటే ఇలా దీన్ని లాగొద్దు, ఇది క్రాస్ బ్లౌజ్ కదా. ఇగో చూడండి ఎంత ఎంత లాగితే అంత సాగుతుందన్నమాట. దీన్ని లాగొద్దు, జస్ట్ ఇలా ఈ నెక్ పార్ట్ను ఎలా అయితే సెట్ చేసుకున్నామో అలా మాత్రమే మనము ఇలా తీసేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనము ఈ బ్లౌజ్ని ఇలా ఎక్కడి నుండి అయితే సెట్ చేసామో అలా పెట్టుకున్నాం కదా. ఇలా పెట్టుకున్న తర్వాత ఇగో ఇక్కడ ఫింగర్ని ఇలా పెట్టేసి మరీ ఎక్కువ లాగొద్దు. ఇలా పెట్టుకొని చూస్తే కూడా మనకి ఇక్కడ స్టిచ్ ఉంది కదా, స్టిచ్ లోపల వైపున ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటే చూడండి మనకు ఎగ్జాక్ట్గా చెస్ట్ కొలత అయితే వచ్చింది. ఇది ఎక్స్ట్రా కుట్టులోకి వెళ్ళిపోతుంది అనమాట మనకు. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలానే పెట్టేసుకొని దీన్ని ఇలా అనుకుంటూ ఇక్కడ చెస్ట్ మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. మెయిన్ డాట్, ఇది మెయిన్ డాట్ మార్కింగ్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో చూద్దాం. ఇక్కడ ఇంత వచ్చింది మెయిన్ డాట్ పొడవు, ఇక్కడ ఇంత వచ్చిందండి మనకు. ఓకేనా? చూడండి మీరు ఇలా మెయిన్ అంటే మనం కరెక్ట్గా రైట్ సైడ్ తీసి చూస్తే కూడా ఇక్కడ కుట్టుకు పైన కుట్టు వదిలేసాము, కింద కుట్టుకు వదిలేసాము. ఇక్కడ మెయిన్ డాట్ లైన్ అయితే వచ్చేసింది కదా. ఇంత మెజర్మెంట్స్లో వేసేసుకుంటే మనకు మెయిన్ డాట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి పైన వైపున ఇలా కుట్టుకి, కింద వైపున ఇక్కడ లైన్ ఉందండి. దీన్ని కింద వైపున పెట్టుకోవాలి లైన్, మళ్ళీ పైన వైపున పెట్టుకోవద్దు, తగ్గిపోతుంది. వీళ్ళకు ఇక్కడ డాట్ అనేది ఏమీ లేదు, అందుకని ఇది ఎంత ఉందో అంత అయితేనే మార్కింగ్ పెట్టేసుకొని ఈ లైన్ని ఈ లైన్ అయితే మనం కలిపేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనం మెయిన్ డాట్ ఎంత వచ్చేసింది, వీళ్ళకి త్రీ ఇంచెస్ వచ్చేసిందండి. ఇక్కడ కూడా త్రీ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను.
ఓకేనా? ఇప్పుడు ఈ దీన్ని దీన్ని కలిపేసుకుంటూ ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక లైన్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనకు చెస్ట్ పార్ట్ ఉంటుంది కదా, చెస్ట్ పార్ట్ వీళ్ళకి అక్కడ వన్ ఇంచ్, ఇక్కడ వన్ ఇంచ్. ఇప్పుడు ఈ లైన్ ఉంటుంది కదండి మనకు, ఈ లైన్ని మనం దీంట్లోకి కలిపేసుకోవాలి మళ్ళీ. ఇలా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. మనకు మెయిన్ డాట్ అయితే వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు ఇది మెయిన్ డాట్ వచ్చేసింది కదా, దీనికి స్ట్రేట్గానే ఇక్కడైతే చూసుకుందాము. చూడండి, ఇక్కడ ఒక లైన్ వేసేసుకొని టూ ఇంచెస్ అయితే గ్యాప్ వదులుకోవాలండి. ఇలా టూ ఇంచెస్ గ్యాప్ వదులుకొని ఒక డాట్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఎటువైపు ఎటువైపు నుంచి చూసినా మనకు టూ ఇంచెస్ అయితే రావాలి. చూడండి, ఇప్పుడు మనకి ఇది చెస్ట్ క్లాత్ది ఇంత పొడవైతే వచ్చేసింది కదా, ఫోర్ ఇంచెస్ వచ్చింది కదా, దాంట్లో హాఫ్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడైతే ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ డాట్ కూడా మనం టూ నుండి టూ అండ్ హాఫ్ మధ్యలో పెట్టేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు నేనైతే టూ అండ్ హాఫ్కి మార్కింగ్ పెడుతున్నాను. ఇది ఇది సెట్ అయిందా లేదా చూసుకోవాలి. సెట్ అయింది కదా, మనకు ఎటువైపు నుంచి చూసినా టూ ఇంచెస్ అయితే సెట్ అవుతుంది కదా. అప్పుడు దీన్ని ఇలా కలిపేసుకోవాలి. ఓకేనా? ఈ బ్లౌజ్కి అయితే వీళ్ళు త్రీ డాట్సే పెట్టారండి, అందుకనే నేనైతే దీన్ని ఇలానే చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇక్కడ మనం డాట్ వేస్తాం కదా, ఇలా ఇలా డాట్ వేసినప్పుడు తక్కువలో తక్కువ ఎంత లేదన్నా మనకు ఒక పావు ఇంచు క్లాత్ అయితే తగ్గుతుంది. ఇప్పుడు ఇక్కడ పావు ఇంచు క్లాత్ తగ్గినప్పుడు మనకు చంక రౌండ్ అనేది తగ్గిపోతుంది కదా. ఇక్కడ చంక రౌండ్ అనేది తగ్గిపోతే మనం సైడ్ జాయింట్స్ వేసినప్పుడు ప్లస్ గుర్తు రాకుండా ఎక్కువ తక్కువ అవుతాయండి. అలా ఎక్కువ తక్కువ రావద్దు అని అంటే ఇలా పావించుకి ఎక్స్ట్రాకి అయితే మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన మార్కింగ్ ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ ఉంది. అయితే నేను ఇది ఇలా ఒక ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ పెట్టుకోవడం వల్ల ఇది దీనిలోకి కలిసిపోయి మనకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఓకేనా? ఇప్పుడు మనం చంకలోతు కూడా తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చంకలోతు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి ఈక్వల్గా మెజర్మెంట్స్ వేసాం కదా, వేసిన తర్వాత దీన్ని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నప్పుడు ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని రౌండ్ షేప్లోకి తిరిగేసుకున్నా తిరిగేసుకోవాలి. ఇలా ఈ రౌండ్ షేప్ని దీంట్లోకి ఇలా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇది చంకలోతు అన్నమాట మనకు.
ఇలా చంకలోతు తీసినప్పుడు ఇక్కడ ఈ ఎక్స్ట్రా క్లాత్ మనం చంకలోతు తీయకముందు మార్కింగ్ పెట్టుకుంటే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చంకలోతు తీసిన తర్వాత పెట్టుకుంటే ఇక్కడ ఎక్స్ట్రా పెట్టకుండా మనకు సెట్ అయిపోతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది జారకుండా ఉండాలి అని అంటే మెయిన్ టిప్ ఎక్కడ అంటే ఇక్కడ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ నెక్ పార్ట్ ఉంటుంది కదా, దీని నుండి పావు ఇంచు లోపలికి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్న తేడా ఇదే ఇదే గమనించండి. ఇటువైపున కూడా పావు ఇంచుకు మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని ఈ నెక్లోకి కలిపేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ నెక్. ఇప్పుడు ఈ మార్కింగ్ని ఇటువైపున కలిపేసుకోవాలి. ఓకేనా? మనకు వచ్చిన మెజర్మెంట్స్ కన్నా ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ అయితే తగ్గిపోయాయి. మనకి షోల్డర్ జారకుండా ఫ్రంట్ పార్ట్ నెక్ జారిపోకుండా పర్ పర్ఫెక్ట్గా మనకి టైట్గా పట్టేసినట్టు నీట్గా ఉంటుందన్నమాట. అలా ఒకసారి అయితే ట్రై చేయండి. టోటల్గా మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే ఇది రెడీ అయిపోయిందండి. దీన్ని ఎలా కటింగ్ చేసుకుంటున్నానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఇలా పెట్టుకున్నాం కదా, నెక్కునైతే నేను తర్వాతనే కటింగ్ చేస్తానండి. ఇలా దీన్ని ఇలా కలిపేసుకున్నాము. ఇది ఈక్వల్గా వచ్చిందండి. కొద్దిమందికి ఎక్కువ తక్కువ కూడా వస్తుంది, కానీ ఇదైతే ఈక్వల్గానే వచ్చింది. ఓకేనా? ఇప్పుడు మనము ఫస్ట్ పెట్టుకున్న మార్కింగ్ కాకుండా లోపల వైపున మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ నుంచి అయితే ఇలా కటింగ్ అయితే చేసేసుకుంటూ రావాలి. ఓకేనా? ఇక్కడ చిన్నగా ఇలా ఇచ్చుకుందాం. మనకి ఎక్కడెక్కడైతే డాట్స్ వేస్తామో అక్కడక్కడ ఇలా ఇచ్చుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. చూడండి, మనము బ్లౌజ్ చెస్ట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ మెయిన్ డాట్ని ఇలా కూడా కొలుచుకోవచ్చు. ఓకేనా? ఇది ఇలా పట్టేసుకొని ఇక్కడ కుట్టు కోసం వదులుకున్నాం కదా, దాని నుండి ఇలా పెట్టి చూస్తే ఇక్కడ మిడిల్లోకి అయితే వచ్చేసింది. ఓకేనా? మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు షేప్ మనకి ఈ క్రాస్ పట్టి ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇది ఉంది కదా, ఈ క్రాస్ పట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కటింగ్ చేస్తారండి. నేనైతే బ్లౌజ్ ఎలా ఉందో ఎంత మెజర్మెంట్స్ ఉందో అలానే కటింగ్ అయితే చేద్దాము అని అనుకుంటున్నాను. ఫస్ట్ మనం క్రాస్ పట్టి వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఇటువైపున స్టిచ్చెస్కి ఇటు కలిపేసుకొని ఇంత అవుతుందండి. ఓకేనా? ఇటు చివరికి, ఇది చివరి పార్ట్ అనమాట. కింద ఇక్కడ ఈక్వల్గా లేదు చూడండి, ఈక్వల్గా చూసుకోవాలి ఫస్ట్ మనం. ఈక్వల్గా ఉందా లేదా చూసుకొని ఒక లైన్ అయితే వేసేసుకుందాము. ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చివరి పార్టున ఎక్కడైతే జాయింటింగ్ ఉందో అక్కడ ఎంత ఉంది చూసుకోండి. ఇలా ఇలా పెట్టేసుకోండి డైరెక్ట్ పావించు పైనకి, ఎందుకంటే పావించు మనకు ఖర్చుకు కావాలి, కింద ఖర్చుకు కావాలి. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇది మరీ సన్నగా ఉంది, డిఫరెంట్గా ఉంది, షేప్ బెల్ట్ అంత పర్ఫెక్ట్గా అనిపించట్లేదు. కానీ వీళ్ళకి ఎలానే సెట్ అయింది కదా, ఎలా సెట్ అయితే అలా. ఇక్కడ ఖర్చుకి ఇక్కడ ఖర్చుకు అనమాట ఇది. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత మిడిల్లో కూడా ఒక పాయింట్ దగ్గర ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న క్లాత్ని ఈ మార్కింగ్ని ఇలా అంతే అండి, మనకు షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, ఇప్పుడు మనకి blouse front part and shape belt అయితే రెడీ అయిపోయింది. డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నానండి ఈ వీడియోలో. Thank you for watching.